అవినీతి ఎమ్మెల్యే రాచమల్లుకు ప్రజాధనాన్ని కాజేయకుండా రోజు గడవదు. 10 ఏళ్లుగా ఎమ్మెల్యేగా చేసిన రాచమల్లు పాలనలో అభివృద్ధి నిల్, అవినీతి ఫుల్. రాచమల్లంత నీచుడు, అవినీతి పరుడు ఇప్పటి వరకు ప్రొద్దుటూరులోనే లేడు. ప్రొద్దుటూరును దోచుకోవడానికి ఈ రాచమల్లుకు సహాయం చేసే ఓ దండుపాలెం బ్యాచ్ కూడా ఉంది. రాచమల్లు బావమర్ది బంగారు రెడ్డి, అతగాడి తమ్ముడు వంశీ, యాకూబ్, అనిల్, బెనర్జీ వీరే రాచమల్లు ముఠా. వీరిని వెంటబెట్టుకుని రాచమల్లు చేయని ఇల్లీగల్ దందా లేదు, అవినీతి అక్రమాలు లేవు. ప్రశ్నిస్తే బెదిరించడం, కేసులు పెట్టించడం, దాడులు చేయించడం, అవసరమైతే హత్యలు చేయించడం. అన్యాయాన్ని ప్రశ్నించిన పాపానికి బీసీ నేత నంద సుబ్బయ్యని హతమార్చారు. ఇసుక, మట్టి మాఫియా, క్రికెట్ బెట్టింగ్, భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, బెదిరింపులు, దాడులు, దందాలు అన్నీ ఇన్ని కావు. రామేశ్వరం రేంజ్ పరిధిలోని అటవీ భూములను మింగేశాడు. చెన్నకేశవ స్వామి ఆలయ భూమిని ఆక్రమించాడు. వాగులు, వంకలు, కాల్వలు, కుంటలు, దేవుడి మాన్యం, చుక్కల భూములు ఇలా అన్నింటినీ ఆక్రమించి చుట్టూ వెంచర్లు వేసి అక్రమంగా దోచుకుంటున్నాడు. అక్రమ సంపాదనకు ఏ వనరును వదలలేదు. వ్యాపారస్తులను భయభ్రాంతులకు గురి చేశాడు. ప్రతి ప్రభుత్వ పనిలో కమిషన్లు రాబట్టాడు. ఇన్ని చేసిన రాచమల్లు ఈసారి ఓటమి ఖాయం కావడంతో నియోజకవర్గంలో దొంగ ఓట్లను భారీగా చేర్పించి గెలుపొందాలని చూస్తున్నాడు. కానీ రాచమల్లు పాచికలు ఇకపై ప్రొద్దుటూరులో పారవు. రాచమల్లును చిత్తు చిత్తుగా ఓడించేందుకు ప్రొద్దుటూరు ప్రజలు సిద్ధంగా ఉన్నారు.